Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి బిగ్ బాస్ హౌస్లో డే 37 అనమాట. మార్నింగ్ సాంగ్ వేశారు, మంచిగా అందరు ఎనర్జీగా డ్యాన్స్ కూడా వేసేశారు. తర్వాత రమ్య రిత్తు వచ్చేసి ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉంటే అక్కడ పక్కన ఇమాన్యుల్ కూర్చొని ఇంత కష్టం వచ్చింది తల్లి నీకు, నువ్వు నామినేషన్స్లో కూడా లేవు కదా అని చెప్పేసి కామెడీగా అదే సాంగ్ పాడుతూ ఎలా ఏడిపిస్తూ ఉన్నాడు రిత్తుని. తర్వాత ఇమాన్యుల్ కూడా ఎక్సర్సైజ్ చేయమని ఆయేషా గారు అంటే తర్వాత వెళ్ళి పుషప్స్ ఏమో చేస్తున్నట్టున్నాడు. బయట వచ్చేసి అలా జరుగుతూ ఉంటే లోపల మాధురి గారు సంజనా గారు వచ్చేసి రెడీ అవుతూ ఉంటారు. సంజనా గారు వచ్చేసి మనం ప్రాంక్ చేద్దాము కొంచెం వీడియో అనేసి అత అంటే ఓకేలే అని చెప్పేసి అయితే బయటకు వెళ్తారు ఇద్దరు కలిసి. సంజనా గారు వచ్చేసి మన ఇద్దరం ప్రాంక్ చేద్దాము, ఒక ఆఫ్టర్నూన్ వరకు అలా మాట్లాడుకోకుండా ఉందాము అంటే అలా ఉంటేనే నమ్మేది, లేకపోతే ఎవరు నమ్మరు, నేను బయటకు వెళ్ళిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా స్టార్ట్ చెయ్యి అని చెప్పి చెప్తున్నారు. సరే అని చెప్పేసి మాధురి గారు అయితే లోపలికి వెళ్ళిపోయారు కిచెన్లోకి. కిచెన్లోకి వెళ్ళిపోయి అక్కడ నుంచి స్టార్ట్ చేశారనమాట. నా స్టిక్కర్ ప్యాకెట్ కనపడడం లేదు, ఎవరు క్లీన్ చేసింది, వాష్రూమ్లో మిర్రర్ దగ్గర ఉంది నా స్టిక్కర్ ప్యాకెట్ అనేది అడుగుతున్నారు. ఇంకెవరో ఉండేసి ఇమాన్యుల్ క్లీన్ చేశాడు అని చెప్పి చెప్తా ఉంటే ఇమాన్యుల్ని పిలవండి అనేసి మాధురి గారు అయితే అంటా ఉన్నారు. ఇమాన్యుల్ని పిలిచారు. ఇమాన్యుల్ వచ్చిన తర్వాత మాధురి గారు అక్కడ నా స్టిక్కర్ ప్యాకెట్ ఉంది, ఎక్కడికి వెళ్ళింది ఇమాన్యుల్ అనేది అడుగుతా ఉంది. సంజన వచ్చేసి పక్కన ఏం తెలియనట్టు కూర్చొని ఉంది కదా, ఇమాన్యుల్ పక్కకి వెళ్ళి సంజన గారి దగ్గర నువ్వు స్టిక్కర్స్ ఎవరి అని అడుగుతా ఉన్నావు కదా, అవి అదే మాధురి గారి వెంట ఇచ్చేయంటే లేవు పడేశాను అని చెప్పారు. అక్కడే మాధురి గారు ఉండేసి పడేసావా ఏంటి, ఎందుకు పడేసావు నువ్వు, అలా అడగాలి కదా ఏమిటి ఏంటి అని అయితే 16 మెంబర్స్ ఉంటే వాళ్ళందరినీ నేను ఎవరి ఎవరి అని అడగాలని అయితే అంటున్నారు సంజన గారు. కానీ బాయ్స్ పెట్టుకోరు కదా, గర్ల్స్ కదా, గర్ల్స్ని అడగాలి నువ్వు ఎవటి ఏంటి అనేసి, అలా ఎలా పడేస్తావు నువ్వు అనేసి కొంచెం వాయిస్ అయితే రేజ్ చేసి మాట్లాడుతున్నారు. ఇది ప్రాంక్ అని వాళ్ళిద్దరికీ తెలుసు, హౌస్ మేట్స్ తెలియదు కదా. పాప హౌస్ మేట్స్ కంగారుగా చూస్తూ ఉన్నారు ఏదో గొడవ ఎలాగుందనేసి. ఇంకా వాళ్ళిద్దరు వచ్చేసి మాట్లాడుకుంటూ ఉన్నారు స్టిక్కర్స్ గురించి అయితే. నువ్వే దొంగతనం చేసావు, నువ్వు దొంగతనం చేసావు కాబట్టి కదా నీకు అప్పుడు దొంగతనంది ట్యాగ్ ఇచ్చి మెడలో వేసుకోమని చెప్పారు, నువ్వు ఇంకా మారలేదని అయితే మాట్లాడుతూ ఉన్నారు. సంజన గారు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, కొంచెం నవ్వు కంట్రోల్ చేసుకుంటున్నారు, కానీ అయితే ఆమె కంట్రోల్ కాలేదు. ఇంకా గొడవ ఎక్కువైపోతూ ఉంటే ఇంకా లాస్ట్కి అయితే చెప్పేశారు సంజన గారు, ఇది వచ్చేసి ప్రాంకు, మేము కావాలని అయితే మాట్లాడుకుంటున్నాం అనేసి. కానీ మాధురి గారు మాట్లాడింది నిజంగానే మాట్లాడారు కదా, మనసులో ఏదో పెట్టుకొని కొంచెం మాట్లాడినట్టే ఉంది. ఆమె మాట్లాడుతూ ఉంటే కూడా మనసులో ఉన్నది బయట పెట్టేసినట్టు అనిపించేసింది. కానీ మధ్యలో అదే సంజన గారు మాత్రమే ఇరుక్కుపోయారు అనిపించింది నాకైతే. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నారు కదా మాధురి గారు. ఇంకా కళ్యాణ్ దివ్య వచ్చేసి ఒక పక్క మాట్లాడుకుంటూ ఉన్నారు, ఏది ప్రాంకో ఏది నిజమో తెలియడం లేదు, వీళ్ళు ఇలా చేసుకుంటున్నారు అని అయితే మాట్లాడుకుంటున్నారు. తర్వాత వచ్చేసి మాధురి గారు తినేసారు బ్రేక్ఫాస్ట్. దివ్య వెళ్ళేసి అందరు తిన్నారా, ఎవరు ఎగ్ దోశ తిన్నారు, ఎవరు ఎగ్ కర్రీ వేసుకున్నారు అనేది అడుగుతా ఉంటే మాధురి గారు ఎగ్ దోశ తిన్నారు ప్లస్ కర్రీ కూడా వేసుకున్నారంటే మాధురి గారు మీరు ఎలా వేసుకుంటారు కర్రీ చెప్పాలి కదా కర్రీ వేసుకునేటప్పుడు, నాకు చెప్పాలి ఏదైనా కూడా మీరు తిన్నప్పుడు అనేది అంటున్నారు. నేను కొంచెమే వేసుకున్నాను, ఎక్కువైతే ఏం వేసుకోలేదు, నేను కూడా ఒక అమ్మనే, నాకు ఎలా తినాలి ఏంది ఎలా పెట్టాలి అని తెలుసు అనేది చెప్తా ఉంటే, లేదు మీరు ఏం తిన్నా ఏం చేసినా నాకు చెప్పాలి, ఎందుకంటే నెక్స్ట్ తక్కువ వచ్చినప్పుడు అందరు నన్ను అడుగుతారు కదా అని అయితే దివ్య అంటుంటే కొంచెం వాయిస్ అయితే రేజ్ చేసి మాట్లాడుతున్నారు మాధురి గారు. ఎందుకు చెప్పాలి ఏంటి, నాకు ఇష్టం వచ్చింది నేను తింటాను, నేను కొంచెమే వేసుకున్నాను అని అయితే మాట్లాడుతూ ఉన్నారు. కర్రీ గురించి అయితే కొంచెం సేపు అయితే కొట్లాడుకున్నారు, కొంచెం గట్టిగానే మాట్లాడుకున్నారు. ఇదైతే ప్రాంక్ కాదు, నిజంగానే జరిగింది. అందరూ ఏమనుకున్నారు ఇది కూడా ప్రాంక్ ఏమనుకున్నారు, కానీ వాళ్ళిద్దరికి ప్రాంక్ జరిగేంత ఫ్రెండ్షిప్ అయితే లేదనుకుంటాను నేనైతే బిగ్ బాస్ హౌస్లో. మీరు అలా వేసుకోకండి, వేసుకుంటే నాకు చెప్పండి నేనైతే మాట్లాడుతూ ఉంటే సరేలే సరేలే అంటున్నారు. తర్వాత కళ్యాణ్ గారు వచ్చేసి మేడం మీరు ఏం చేసినా ఫుడ్ మానిటర్ గారికి చెప్పాలి. ఆయన మాధురి గారు వచ్చేసి కళ్యాణ్ గారితో నాకు ఫుడ్ మానిటర్ గారు నచ్చలేదండి, మార్చేసేయండి, మీరు మీ గురించి కాకుండా మా గురించి కూడా వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళ గురించి ఆలోచించండి, మాకు ఏమన్నా నచ్చలేదు ఫుడ్ మానిటర్గా తీసేయండి అని అడుగుతున్నారు. అది నేను అలా తీసేయలేను, అందరిని అడిగేసి అలా తీస్తాను అని అయితే చెప్తున్నారు కళ్యాణ్ గారు వచ్చేసి. దాంట్లోనే బాండింగ్స్ ఏంటి, బాండింగ్స్ గురించి కూడా మాట్లాడుకున్నారు. బాండింగ్స్ నానా నానా అంటే మీ బాండింగ్ అంటే నేను నానా నానా అని ఎవరితో బాండింగ్ ఉన్నాను చెప్పండి చెప్పండి అంటే ఉన్న వాళ్ళకే తగులుతుంది, మీకెందుకు, ఉన్న వాళ్ళకే తెలుస్తుంది లేండి అని అయితే మాట్లాడుతున్నారు. ఇది వచ్చేసి తనుజ గారికి అన్నట్టు అనిపించింది బాండింగ్, నానా నానా అంటే భరణి గారితోనే కదా ఇంకెక్కువ తనుజ గారు నానా నానా అంటే తిరుగుతుంటారు. అక్కడికి తనుజను కూడా లాగినట్టు అనిపించింది, కానీ తనుజ అయితే ఇన్వాల్వ్ ఏం అవ్వలేదు, వీళ్ళే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా కళ్యాణ్ అందరి దగ్గరికి వెళ్ళేసి ఫుడ్ మానిటర్గా మీకు దివ్య ఓకే కదా ఓకే కదా అని అందరిని అడుగుతా అంటే అందరు వచ్చేసి ఓకే ఓకే అన్నారు. మాధురి గారు లోపలికి వెళ్ళేసి రూమ్లోకి ఆయిషా గారితో అంటున్నారు, ఫుడ్ మానిటర్ని మార్చేయమని చెప్పండి, వైల్డ్ కార్డ్ అందరు కలిసి నాకు నచ్చలేదనేసి. ఇంకా కళ్యాణ్ వచ్చేసి అందరిని అడిగారు, అందరైతే ఒప్పుకున్నారు ఫుడ్ మానిటర్గా దివ్య ఓకే అనేసి. ఒకరి కోసం అయితే ఏది కూడా మార్చలేరు కదా. మాధురి గారికి వచ్చేసి ఎంటర్టైన్మెంట్ కావాలంట, అక్కడ అందరు కూర్చొని బయట వెళ్ళేసి నాకు ఎంటర్టైన్మెంట్ కావాలి ఏమన్నా చేయండి అంటే తర్వాత అందరు లేచి భరతనాట్యం నేర్పిస్తాను రండి అనేసి అన్నారు. భరతనాట్యం అయితే నేర్చుకుంటూ అందరు ఉన్నారు. ఇంకా కొంతమంది లోపల టిఫిన్ తింటా ఉన్నారు. దివ్య వచ్చేసి దోశలు ఏమో వేస్తున్నట్టుంది, అక్కడ భరణి గారితో కూడా మాట్లాడుతూ ఉంది. తర్వాత ఇమాన్యుయల్ వచ్చేసి హాల్ దగ్గర కూర్చొని సుమన్ శెట్టి గురించి కొన్ని కామెడీగా మాట్లాడుతూ ఉన్నారు. అందరైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఒక నోటీస్ వస్తుంది బిగ్ బాస్ నుంచి, రమ్యది ఫుడ్ ఉంది కదా ఎవరితోనైనా షేర్ చేసుకోవచ్చు, నీకు కావాల్సిన ఏదైనా చెప్పొచ్చు, నీకు పవర్ యూజ్ చేసేసి ఎవరితో తింటావో వాళ్ళతో ఒకరితోనే షేర్ చేసుకోవాలి దీన్ని, నువ్వు తినాలనుకున్నప్పుడు ముందు రోజే చెప్పాలి ఏమేమి కావాలి ఐటమ్స్ అని అయితే ఒక నోటీస్ అయితే పంపించారు. అదైతే కళ్యాణ్ చదివేసి చెప్పారు. మా రమ్య వచ్చేసి ఎవరితో షేర్ చేసుకుంటావు అని అడిగినప్పుడు రమ్య నేను సుమన్ శెట్టి గారితో అయితే షేర్ చేసుకుంటానని అయితే చెప్పారు. కొంతమంది నేను నేను అన్నారు, కానీ సుమన్ శెట్టి మాత్రమే ఓకే చేశారనమాట. సుమన్ శెట్టి గారితో నేను షేర్ చేసుకుంటాను బిగ్ బాస్ ఫుడ్ అనేసి. ఇంకా కెమెరా ముందుకు వెళ్ళేసి ఆమెకి ఏవైతే కోరికలు ఉన్నాయో తినాలనిపించినట్టయితే అన్నీ చెప్పేశారు. తర్వాత బజర్ మోగిన తర్వాత వచ్చేసి ఐషా గారికి కూడా ఒక టాస్క్ అయితే ఇచ్చున్నారు. ఈరోజు ఐషా గారు వచ్చేసి గౌరవ్ గుప్తా గారికి తెలుగులో మాట్లాడి బజార్ మోగిన తర్వాత తెలుగులో మాట్లాడించే ప్రయత్నం అయితే చేయాలి. ఇంకా అందరూ గ్రూప్గా కూర్చొని తెలుగులో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఇమాన్యుల్ వచ్చేసి సినిమా డైలాగ్లన్నీ అయితే చెప్పిస్తున్నారు. ఇంకా ఇమాన్యుల్ మంచివాడు, ఇమాన్యుల్ గొప్ప యాక్టర్ అన్నట్లయితే చెప్పిస్తా ఉంటే ఇంకా అందరూ అయితే అక్కడ కూర్చొని నవ్వుకుంటా ఉన్నారు. ఈరోజు గేమ్స్ అయితే ఏం జరిగినట్టు ఏం లేవు ఎపిసోడ్లో. నెక్స్ట్ అంటే ఈ రోజు నైట్కి అయితే గేమ్స్ జరుగుతాయి కదా, అవి ఆల్రెడీ వచ్చేసాయి లైవ్లో, బట్ టెలికాస్ట్ అయితే కాలేదు.
తనుజ వచ్చేసి దివ్యతో ఎంత క్లోజ్గా మూవ్ అవుదామన్నా దివ్య వచ్చేసి మూవ్ అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే ఆ అమ్మాయి నమ్మకం కోల్పోయింది కదా. లైట్ ఆఫ్ చేసే దాంట్లో వచ్చేసి నేను తనుజ ఆఫ్ చేయదు అనేసి అనుకున్నాను, కానీ తనుజ అలా చేయడం వల్ల నమ్మకం అయితే కోల్పోయాను అనేసి కొంచెం దూరం పెడుతుంటే తనుజ ఎంత దగ్గరికి వచ్చినా కూడా దివ్య క్లోజ్ అవ్వటానికి పోవడంతో కొంచెం బెడ్ దగ్గర అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను ఇప్పుడే అంత తొందరగా క్లోజ్ అవ్వలేను తనుజ, నేను అనుకున్నాను నువ్వు అలా చేయలేవు అనేసి, భరణి గారు అలా చేయరు కదా ఇంకా నువ్వు కూడా అలానే చేయవు అనేసి అనుకున్నాను, కానీ నువ్వు నన్ను మోసం చేసావు, అంత తొందరగా నేనైతే క్లోజ్ అవ్వలేను, కొంచెం టైం కావాలని అంటా అంటే ఎన్ని రోజులు నేను ఇంత క్లోజ్గా మూవ్ అయినా కూడా నువ్వు దగ్గరికి రావడం లేదు, మాట్లాడడం లేదు దివ్య అనేసి అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు రూమ్లో వచ్చేసి. భరణి గారు అయితే మాట్లాడుకుంటున్నారు. తనుజ వెళ్ళిపోయిన తర్వాత యూనిట్గా ఉండండి అంటారు. ఆ అమ్మాయి చూడండి ఎలా మాట్లాడుతుందో, బయట వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇలానే ఉంటే ఎలా అంటే బయట వాళ్ళు ఏంటి అలా ఉండకూడదు, మనము యూనిట్గానే ఉండి మనం ఉండాలి అనేసి భరణి గారు అంటూ ఉన్నారు. తర్వాత కళ్యాణ్ వచ్చేసి మీ మేడం ఏమంటుంది అనేసి భరణి గారు అన్నారు. మీ మేడం ఏంటి నీకు డిప్ప పగిలిపోతుంది అని చెప్పేసి అయితే కళ్యాణ్ అంటూ ఉన్నారు. మీ ఊరు మీ మేడము మా మేడం కాదన్నట్టయితే మాట్లాడుతూ ఉన్నారు భరణి గారు వచ్చేసి. అందరూ వచ్చేసి బయట కూర్చొని ఉన్నారు ఈవినింగ్ టైంలో. అందరూ వచ్చేసి సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సీరియస్ మ్యాటర్స్, ఎవరి బాండింగ్స్ ఏంటి వాటి గురించి అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా పవన్ ఐషా వచ్చేసి డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. రితు పక్కనే కూర్చొని ఉంది. ఇంకా ఇమానుయల్ సాంగ్స్ పాడుతూ ఉన్నారు. సాంగ్స్ పాడి సాడ్ సాంగ్స్ రితుకైతే డెడికేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అందరూ చూడండి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని అయితే అంటా ఉన్నాడు ఇమాన్యులు. లోపలికైతే వెళ్ళిపోయారు. తర్వాత పవన్ అయితే లోపలికి వెళ్తూ రితు రా దోశ అన్నాడు. వెళ్ళు అనేసి అంది. డిష్ వాష్ ఉన్నాయి కదా క్లీన్ చేద్దాం రా అన్నా కూడా నువ్వు వెళ్ళు నేను చేసుకుంటాను. తర్వాత ఇమాన్యుల్ పక్కనే కూర్చొని మేము నైట్ మూడైనా చేసుకుంటాం లేరా, నువ్వు వెళ్ళు నువ్వు చేసుకో అని అయితే అంటా ఉన్నాడు ఇమాన్యుల్ పక్కన కూర్చొని. ఇంకా డెమాన్ పవన్ అయితే లోపలికి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత కొంచెం సేపు అయితే వాళ్ళిద్దరిది డిస్కషన్ అయితే చూపించారు, రితుది ఇంకా పవన్ది. ఎందుకు ఏంటి అలా ఉన్నావు అంటే మ్యాటర్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకు అనింది నన్ను రమ్య మైండ్ యూస్ చేయకుండా గేమ్స్ ఆడుతున్నాను అనేసి దాని గురించి అయితే కొంచెం సేపు మాట్లాడుకున్నారు. నైట్ అయిపోయింది, అందరూ అయితే పడుకున్నారు. పడుకున్నప్పుడైతే లేచి వచ్చేసారు. ఎవరంటే రమ్య ఇంకా మాధురి గారు బయటకు వచ్చారు. ఆల్రెడీ బయట అయితే కూర్చొని ఉన్నారు. సాయి, అయేష, రాము రాథోడ్ గారు, సుమన్ శెట్టి గారు వీళ్ళు నలుగురు కూర్చొని పూల్ దగ్గర మాట్లాడుకుంటున్నారు. ఇంకా వీళ్ళిద్దరు కూడా వచ్చి జాయిన్ అయిపోయారు. ఏంటి అంటే వాళ్ళు అందరూ గ్రూప్గా మాట్లాడుకుంటున్నారు, డిస్కస్ చేసుకుంటున్నారు. సో నిద్ర రాలేదు అందుకని బయటకు వచ్చేసాము, సౌండ్ చేస్తూ ఉన్నారు అనేసి. ఇంకా వీళ్ళు కూడా ఇక్కడ కూర్చొని గ్రూప్గానే డిస్కషన్ చేసుకుంటున్నారు కదా, ఇంకా వాళ్ళు చేసుకున్నది కొత్తగా ఏముంది, మామూలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 38 డే అనమాట మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి సాయి, ఆయేషా ఇంకా నిఖిల్ అయితే ఉన్నారు. మార్నింగ్ 7 అయిపోయింది, వీళ్ళు ఫ్రెష్ అప్ అవుతున్నారు. సాయి వచ్చేసి గ్రూప్ గేమ్స్ ఆడుతున్నారు. గ్రూప్ గేమ్స్ ఆడేటప్పుడు కూడా కెప్టెన్ కూడా నేను గమనించాను, వాళ్ళకి ఫేవర్గానే ఉన్నాడు అనేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. మీరు ఎవరి దగ్గర కూడా ఏం మాట్లాడకండి, వాళ్ళంతా ఒకటే గ్రూప్ ఒకటే బ్యాచ్ అన్నట్టయితే చెప్తున్నారు. ఇంకా టాప్ 5లో ఇంకా డెమోను ఇంకా కళ్యాణ్ రితుని ఉంచుదాము అన్నట్టయితే ఉన్నారు వాళ్ళంటే. నిఖిల్ ఉండేసి నీకేమన్నా చెప్పారా అంటే చెప్పలేదు, వాళ్ళని చూస్తా అంటే అలా అనిపించింది అని అన్నారు. తర్వాత తనూజ అని నిఖిల్ అంటే తనూజ లేదు తనూజ అని లేదు అనేసి అంటా ఉన్నారు.
ఇంకా నువ్వు ఆయేషాతో అంటున్నాడు, నువ్వు రాము మాట్లాడుకుంటా ఉన్నప్పుడు వాళ్ళు మీ దిట్టే చూస్తూ ఉన్నారు, ఏం మాట్లాడుకుంటున్నారా ఏంటా అనేసి అయితే మిమ్మల్ని అయితే వాళ్ళు గమనిస్తూ ఉన్నారు అని అయితే చెప్తున్నారు సాయి. సాయి కూడా చూసినంత అమాయకంగా అయితే ఏం లేడు, మొత్తం అయితే గమనిస్తూ ఉన్నారు ఎవరు ఏంటనేసి, చూడాలి గేమ్స్ ఎలా ఆడతారు ఏంటనేసి. ఇంకా అందరైతే కూర్చోన్నారు, సాంగ్ వచ్చింది, డ్యాన్స్ వేసేసారు, అక్కడ కూర్చోన్నారు. నెక్స్ట్ డే కూడా తర్వాత రితు వచ్చేసి డిష్ వాష్ అయితే క్లీన్ చేస్తూ ఉంది. నేను నైట్ అన్నీ క్లీన్ చేశాను, ఇప్పుడు మళ్ళీ ఎలా వచ్చాయి ఏంటి, నేను అన్నీ క్లీన్ చేసే పడుకున్నాను, కావాలంటే ఎవరినైనా అడుగు అనేసి పవన్ అంటుంది. తర్వాత పవన్ బయటకు వెళ్ళి కళ్యాణ్ బయటకు వెళ్ళేసి రితుతో ఐషాతో అడుగుతున్నారు, కొన్ని ఉన్నాయి క్లీన్ చేసేటివి, క్లీన్ చేయాలంటే మార్నింగ్ అయితే నేను క్లీన్ చేస్తాను, నైట్ నేను క్లీన్ చేయను అయితే అంటా ఉంటే దాని గురించి కొంచెం డిస్కషన్ జరిగింది. లోపలికి వెళ్ళిపోయింది ఐషా కూడా వెళ్ళేసి రితుతో అంటా ఉంది, మార్నింగ్ టీ మాత్రమే నేను క్లీన్ చేస్తాను, నైట్ నేను క్లీన్ చేయను అంటే నైట్ నేను అన్నీ క్లీన్ చేసే పడుకున్నాను, షింకులు రెండు ఖాళీగానే ఉన్నాయి, ఇప్పుడు ఎలా వచ్చాయంటే సుమన్ శెట్టి గారు వచ్చేసి దోశ పిండి ఒకటి ఏదో ఒక ఉంటే అది పాడైపోయింది అనేసి పడేసి సింక్లో వేశారంట. అందుకనేసి అది నైట్ది కాకుండా మార్నింగ్ది కాకుండా అటు ఇటు కాకుండా ఉంది. ఇంకా దానికోసం అయితే ఇద్దరు గొడవ పడ్డారు. వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ అని అనుకున్నాము, కానీ ఫ్రెండ్స్ కాకుండా ఎనిమీస్ లాగా అయితే తయారవుతున్నారు మాట్లాడుకునే తీరు చూస్తూ ఉంటే. ఒక్క గిన్నె కడిగేదానికైతే చాలా గొడవ అయితే పడ్డారు ఇద్దరు. పవన్ కళ్యాణ్ అయితే ఇద్దరిని చెప్తున్నాడు సైలెంట్గా ఉండండి సైలెంట్గా ఉండండి, అసలు ఎవరు కూడా కామ్ అవ్వలేదన్నమాట. ఐష్ దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి చెప్పు ఫస్ట్, నా దగ్గరికి కాదని అయితే కొంచెం గట్టిగా అనేసింది. అక్కడికి వెళ్ళి చెప్పాను, అమ్మాయి వచ్చేసి సైలెంట్ అయిపోయింది, నువ్వు కూడా సైలెంట్ అయిపో అంటే కొంచెం ఆయిష కూడా ఎక్కువ చేసింది అనమాట. గట్టి గట్టిగా అరవడము, అటు ఇటు వెళ్ళడము అనేసి అలా చేయడము. ఒకటి ఎవరొకరు క్లీన్ చేసింటే సరిపోయేది. బిగ్ బాస్లో అయితే సో ఇది గిన్నె ఎలా వచ్చింది ఏంటి అనేసి అడుగుతా అంటే సుమన్ గారు వచ్చి చెప్పారు, ఇది ఇలా ఉంటే నేను సింక్లో వేసాను, నీళ్ళు అదే సింక్లో వేసాను, పిండి పడేసి పిండి చెడిపోయింది అనేసి అంటే అయితే చాలాసేపు అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. తర్వాత ఆయిషా వచ్చేసి సుమన్ దగ్గరికి వెళ్తా ఉంది, నువ్వు చాలా గట్టిదానివి అంటే అమ్మ నాన్న ఇచ్చిన వాయిస్ ఇది అంట, అందరికీ అమ్మ నాన్న ఇచ్చిన వాయిస్ కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఇస్తారా, అది ఏందో మాట్లాడడము. తర్వాత తింటా ఉండి కొంచెం యాటిట్యూడ్గా మాట్లాడుతూ ఉంది, అలా యాక్షన్ చేయడము అలా అయితే చేస్తూ ఉంది. ఇంకా అందరు కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా బయట వచ్చేసి టాస్క్ జరిగేదానికేమో అంతా సెటప్ చేస్తూ ఉన్నట్టున్నారు, మళ్ళీ దాని గురించే క్లీన్ చేయని దాని గురించే మాట్లాడుకుంటున్నారు. ఇంకా అందరిలో నుంచి సంజనా గారు వెళ్ళిపోయేసి క్లీన్ చేస్తూ ఉన్నారు. ఎందుకు క్లీన్ చేయడము వద్దు, నాది నేను చేస్తాను రాండి అనేసి ఆయేషా గారు అంటూ ఉంటే మీరు దీని గురించి ఒక 2 డేస్ అలా మాట్లాడుకుంటూ ఉండండి, నేనైతే క్లీన్ చేసేస్తాను, క్లీన్ చేయడం పెద్ద కష్టమేం కాదనేసి క్లీన్ అయితే చేసేసారు సంజనా గారు వెళ్ళేసి. ఇంకా ఈరోజు ఎపిసోడ్ అంతా ఇలా జరిగింది. టాస్క్లు అయితే ఏం రాలేదు, నార్మల్గా లైవ్లో చూసింటే టాస్క్లు అయితే జరుగున్నాయి, టెలికాస్ట్లు అయితే టాస్క్లు ఏం జరగలేదు. నెక్స్ట్ అయితే టాస్క్లు ఎలా జరిగాయి ఏంటి అనేసి అయితే పోస్ట్ చేస్తాను. Thank you so much for watching this video. మీకు కన్నా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.